హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఏషియా కప్ 2025 మెగా ఫైనల్స్లో ఇండియా 19.4 ఓవర్స్లో 5 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఉత్కంఠకు తెరదించుతూ పాకిస్తాన్పై ముచ్చటగా మూడోసారి మూడో గెలుపుని అయితే నమోదు చేసుకుంది. ఇప్పటి వరకు 7 అవుట్ ఆఫ్ 7 ఓటమెరగని జట్టుగా టీమిండియా రికార్డు కూడా సృష్టించింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు నిన్న ఏజిఎం సమావేశం అయితే జరిగింది. సో బీసీసీఐ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ దగ్గర నుంచి పగ్గాలు చేపట్టాడు మిథుల్ మన్హాస్. సో తర్వాత వైస్ ప్రెసిడెంట్గా రాజీవ్ శుక్లా, సెక్రటరీగా దేవజిత్ సైకియా ఎన్నికయ్యాడు. అండ్ నెక్స్ట్ జాయింట్ సెక్రటరీగా మాత్రం ప్రభ్తేజ్ సింగ్ భాటియా సెలెక్ట్ అవ్వగా, కోశాధికారిగా రఘురామ్ భట్ని సెలెక్ట్ చేశారు. అండ్ ఐపీఎల్ చైర్మన్గా అరుణ్ ధుమాల్ తన పదవిని పునర్నిర్మించుకున్నాడని చెప్పుకోవచ్చు. అండ్ సెలక్షన్ కమిటీస్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే జరిగాయి. ప్రజ్ఞాన్ ఓజా, ఆర్పి సింగ్ రావడం జరిగింది సెలక్షన్ కమిటీ మెంబర్షిప్లోకి. అదేవిధంగా నీతు డేవిడ్ ప్లేస్ని రీప్లేస్ చేస్తూ అమితా శర్మని ఎంపిక చేశారు. అమితా శర్మ ఇప్పటి నుంచి సెలెక్టర్గా, మెయిన్ చీఫ్ సెలెక్టర్గా వ్యవహరించబోతున్నారు. అదేవిధంగా హైదరాబాద్కి చెందినటువంటి శ్రవంతి నాయుడును కూడా మెంబర్గా సెలెక్ట్ చేశారు. అండ్ గవర్నింగ్ కౌన్సిల్లో ఇద్దరిని చేపట్టారు మెంబర్స్ని. మరి ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న ఐపీఎల్, సారీ, ఏషియా కప్ ఫైనల్స్కి మాత్రం బీసీసీఐ పెద్దలు ఎవరు కూడా హాజరవ్వలేదనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మిథుల్ మన్హాస్ హయాంలో మంచి శుభారంభాలు ఉండాలి. అండ్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టాలి. అదేవిధంగా నిన్న ఏజిఎం సమావేశంలో ఒక కీలకమైన ప్రకటన జారీ చేశారు. అదేంటంటే, ఐపీఎల్లో ఇప్పుడు ఎవరైనా డెబ్యూ చేయాలి అంటే, ఎవరైనా ఆడాలి అంటే, అండర్ 16, అండర్ 19 ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం ఒక్క ఫస్ట్ క్లాస్ క్రికెట్ అయినా ఆడి ఉండాలి, అప్పుడే వాళ్ళు ఎంపిక అవ్వగలరు అని రూల్స్ చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా. అయితే టాస్ టైంలో మంచి డ్రామా నెలకొందని చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్తో రవిశాస్త్రి ఇంటర్వ్యూ తీసుకోగా సల్మాన్ అలీ ఆగాతో రవిశాస్త్రి ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఆసక్తి చూపించకపోవడం వల్ల వకార్ యూనిస్ ఇంటర్వ్యూ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. For the first time in cricket హిస్టరీలో ఇలాంటి సాంప్రదాయం వచ్చిందని చెప్పుకోవచ్చు. సో టాస్ దగ్గర నుంచి పాకిస్తాన్కి పవర్ ప్లే అద్భుతంగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఓవర్ శివమ్ దుబేకి ఇచ్చినా కానీ మంచిగా క్లిక్ అయింది బౌలింగ్. జస్ట్ 4 రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఆ బౌండరీ ఒక్కటి మినహాయిస్తే మిగతా అంతా సూపర్ బాల్స్ అనే చెప్పుకోవచ్చు. అండ్ బుమ్రాని మాత్రం చాలా వరకు అటాక్ చేస్తూ వచ్చారు. అండ్ ఫస్ట్ ఓవర్ మంచిగా వేసినా కానీ బుమ్రా సెకండ్ ఓవర్ నుంచి తేలిపోయాడని చెప్పుకోవచ్చు. సెకండ్ ఓవర్లో రన్స్కి వెళ్ళినా కానీ థర్డ్ ఓవర్లో మళ్ళీ వికెట్తో కంబ్యాక్ ఇచ్చాడు. ఫోర్త్ ఓవర్లో ఫస్ట్ బాల్ కూడా వికెట్ కంబ్యాక్ ఇచ్చాడు. తర్వాత అక్కడ నుంచి తర్వాత చెప్తాను. అయితే పవర్ ప్లే అంతా సాఫీగా సాగింది పాకిస్తాన్కి. 45 వరకు ఫర్ నో లాస్ వరకు అయితే వచ్చింది పాకిస్తాన్. అయితే మిడిల్ ఓవర్స్లో అంటే 6 to 10 ఓవర్స్లో కూడా అద్భుతంగా పుంజుకుంది పాకిస్తాన్. ఎందుకంటే అందరినీ చీల్చి చెండారని చెప్పుకోవచ్చు. సమన్యాయంగా తలా ఒక 6 బాదుతూ వచ్చారు. కుల్దీప్ యాదవ్ని మెయిన్గా లక్ష్యం చేసుకుంటూ చెరో 6 కూడా బాదడం జరిగింది. అయితే ఫఖర్ జమాన్ మంచి షీట్ యాంకర్ రోల్ పోషించాడు. ఫర్హాన్ మాత్రం అగ్రెసివ్ రోల్ తీసుకున్నాడు. అద్భుతంగా కలిసి వచ్చింది. ఈ పేర్ 84 రన్స్ పార్ట్నర్షిప్ చేసింది. 84 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 58 రన్స్కి ఫర్హాన్ అవుట్ అయ్యాడు. ఫర్హాన్ అవుట్ అయిన తర్వాత సైమ్ అయూబ్ 14 రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో 33 రన్స్ వ్యవధిలోనే 9 వికెట్స్ పోయాయి. ఎప్పుడైతే ఫఖర్ జమాన్ 46 రన్స్కి అవుట్ అయ్యాడో 13.4 ఓవర్స్ దగ్గర నుంచి వికెట్ల పతనం అసలు ఆగనే ఆగలేదు. 14th ఓవర్లో తను అవుట్ అయిన తర్వాత కుల్దీప్ యాదవ్ వేసిన ఏదైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్ ఉందో ఆ ఓవర్లో మాత్రం మ్యాచ్ టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఒక్కటే వైడ్ ఇచ్చి 3 వికెట్స్ తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. అయితే కుల్దీప్ యాదవ్కి మనం ఎంతైతే క్రెడిట్ ఇస్తామో వరుణ్ చక్రవర్తి కూడా అంతే క్రెడిట్ ఇవ్వాలి. Why because అది కూడా తీసినవి సెట్ బ్యాటర్స్ అని చెప్పుకోవచ్చు.
నెంబర్ 1 ఫర్హాన్, నెంబర్ 2 ఫఖర్ జమాన్ ఈ రెండు వికెట్లు కూల్చాడని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరు ఎప్పుడైతే అవుట్ అయ్యారో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కన్సిస్టెంట్గా వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చినప్పటికీ బుమ్రా హారిస్ రౌఫ్ బుమ్రాని 4 కొట్టిన నెక్స్ట్ బాల్కే క్లీన్ బాల్ చేసిన తర్వాత మిసైల్ సెలబ్రేషన్స్ కూడా జరిగాయి. సో అది హారిస్ రౌఫ్కి ప్రతిబింబించే చర్యలుగా చెప్పుకోవచ్చు. సో బుమ్రా అద్భుతమైన సెలబ్రేషన్ చేయడం, ఆ తర్వాత ఓవర్లో కూడా షాహిన్ షా అఫ్రిడీని అవుట్ చేయడం, సో సూపర్గా కలిసి వచ్చింది. లాస్ట్గా 19.1 ఓవర్స్లో 146కి ఆల్అవుట్ అయితే చేసింది టీమిండియా పాకిస్తాన్ని. So 3 for 30 Kuldeep Yadav, sorry 4 for 30 Kuldeep Yadav, 2 for 30 Varun Chakravarthy, 2 for 26 Axar Patel, 2 for 25 Boom Boom Bumrah. First 2 ఓవర్స్లో తన వికెట్స్ తీసుకోకపోయినప్పటికీ లాస్ట్ 2 ఓవర్స్లో కంబ్యాక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఆ యార్కర్ డెలివరీ ఎప్పుడైతే పడిందో అక్కడ నుంచి కాన్ఫిడెన్స్ తిరిగి వచ్చేసిందని చెప్పుకోవచ్చు. అయితే మన వాళ్ళు ఒక చేంజ్ అయితే చేశారు. హార్దిక్ పాండ్యా లేకపోవడం వల్ల రింకు సింగ్ని తీసుకురావడం, ఒక బౌలర్ని షార్టప్ చేశారు. మొన్నటి వరకు అర్ష్దీప్ సింగ్ ఉంటాడు అన్నట్టుగా మనకి న్యూస్ వచ్చింది. కానీ అర్షదీప్ సింగ్ని చిట్ట చివరిగా తీసుకోలేకపోవడం, బ్యాటింగ్ డెత్ని పెంచుకోవడం, టాస్ టైంలో ఫీల్డ్ ఎంచుకోవడం, చేజింగ్కి అనుకూలించడం అంతా జరిగాయి. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి ఏం అంత స్టార్ట్ అయితే రాలేదు గాయస్. ఎందుకంటే స్టార్టింగ్లో ఇన్ఫార్మ్ బ్యాటర్ అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. 7 దగ్గర ఫస్ట్ వికెట్ పడింది, 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా 1 రన్ చేసి అవుట్ అయ్యాడు. టోర్నమెంట్లో, ఎంటైర్ టోర్నమెంట్లో పూర్ ఫామ్ అయితే కనబరిచాడనే చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా అంటే పాకిస్తాన్ ఫస్ట్ గేమ్ మినహాయిస్తే ఏ ఒక్క గేమ్లో తను క్లిక్ అయిందే లేదు. 47 రన్స్ మినహాయిస్తే ఏ ఒక్క గేమ్ కూడా తను క్లిక్ అయిందే లేదు. సో తర్వాత శుభ్మన్ గిల్ కూడా 12 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో శుభ్మన్ గిల్ అవుట్ అయ్యే సమయానికి 3 ఓవర్స్కి 20 for the loss of 3 wickets. అక్కడ నుంచి సంజు శాంసన్, తిలక్ వర్మ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 57 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. పవర్ ప్లే ముగిసే సమయానికి 36 for the loss of 3 వికెట్స్గా ఉండింది. అయితే సంజు శాంసన్కి ఒక చిన్నపాటి ఆపర్చునిటీ వచ్చింది. ఆ ఆపర్చునిటీని చక్కగా గ్రాప్ చేసుకున్నప్పటికీ దాన్ని 50గా మలవలేకపోయాడు. 12 రన్స్ దగ్గర ఉన్నప్పుడు తన క్యాచ్ డ్రాప్ చేశారు. అక్కడ నుంచి తను వెనుదిరిగి చూసుకోలేదు, 6 కొట్టడం, ఆ తర్వాత 2 ఫోర్లు కొట్టడం జరిగింది.
సో 24 రన్స్కి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్ చాలా డేంజర్గా అవుతుంది అనుకుంటున్న తరుణంలో ఫహీమ్ అష్రఫ్ వచ్చి వికెట్ అందించడం, మళ్ళీ ఇండియాకి కొద్దిలో నిరాశకు నెట్టడం అన్నీ జరిగాయి. ఆ తర్వాత శివమ్ దూబేతో కలిసి 60 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది తిలక్ వర్మ. అయితే ఫస్ట్ 14 ఓవర్స్ వరకు పాకిస్తాన్ డ్రైవర్ సీట్లోనే ఉంది. హారిస్ రౌఫ్ ఎప్పుడైతే బౌలింగ్కి వచ్చాడో ఫహీమ్ అష్రఫ్ వేసిన ఎండ్ కాకుండా వేరే ఎండ్ నుంచి బౌలింగ్ వేయించడం అది ఇండియాకి బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివం దుబే, తిలక్ వర్మ ఎడాపెడా వాయించేశారని చెప్పుకోవచ్చు హారిస్ రౌఫ్కి. ఆ ఓవర్లో 17 రన్స్ వచ్చాయి. ప్రెషర్ అంతా రిలీవ్ అయిపోయింది ఇండియాకి. కానీ నెక్స్ట్ ఓవర్లో మళ్ళీ 11 రన్స్ రావడం జరిగింది. కానీ 18th over Shaheen Shah Afridi వేసినప్పుడు ఓన్లీ 6 రన్సే వచ్చాయి. మళ్ళీ pressure back on India. 12 balls 17 runs కొట్టాలి. 12 బాల్స్ 17 రన్స్ కొట్టాలి అనుకుంటున్న టైంలో ఒక 4 పడింది. 10 బాల్స్కి 8 రన్స్ కావాల్సినప్పుడు పర్లేదు, కానీ 6 బాల్స్ కరెక్ట్గా 10 కావాలి. అక్కడ 2 రన్స్ పడినాయి. శివమ్ దుబే షాట్కి ట్రై చేసి అవుట్ అయ్యాడు. అయితే తిలక్ వర్మ కూడా ఒక ఆపర్చునిటీ వచ్చింది గైస్. తిలక్ వర్మ రన్అట్ అయ్యి ఉండుంటే మళ్ళీ కొంచెం టీమిండియాకి సమస్యలు తలెత్తేవనే చెప్పుకోవచ్చు. బట్ ఆ ఆపర్చునిటీని యూజ్ చేసుకోలేకపోయారు పాకిస్తానీ ఫీల్డర్స్. వికెట్ కీపర్ చాలా త్రో చేయడం అయితే జరిగింది అండ్ మిస్ఫీల్డ్స్ కూడా జరిగాయని చెప్పుకోవచ్చు. సో అన్బీటెన్ 69, 3 ఫోర్లు 4 సిక్సర్ల సాయంతో 69 రన్స్ అయితే చేశాడు. అయితే విన్నింగ్ షాట్ అయితే రింకు సింగ్ కొట్టడం అయితే జరిగింది. అంటే 3 బాల్స్ 1 రన్ కావాల్సిన టైంలో 4 కొట్టి మ్యాచ్ని ఫినిష్ చేశాడు. ఫలితంగా 9th time Asian ఛాంపియన్గా ఇండియా అవతరించింది. ముచ్చటగా మూడోసారి పాకిస్తాన్ని తగలబెట్టేశారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ ఇండియా గెలిచినప్పటికీ ట్రోఫీ అయితే తీసుకోలేకపోయింది. Why? Because Suryakumar Yadav ముందే స్టేట్మెంట్ చేశాడు ఏసీసీకి, మోహ్సిన్ నక్వీ చేతుల మీదుగా ట్రోఫీ ఇస్తే మాత్రం మేము తీసుకోము అని స్టేట్మెంట్ పాస్ చేశాడు. కాబట్టి ఆల్రెడీ పాకిస్తానీ ప్లేయర్స్ కొంచెం లేట్ చేయడం వల్ల ప్రజెంటేషన్ సెరమనీ కూడా లేట్ అయింది. దానివల్ల కొంచెం అవకతవకలు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే మోహ్సిన్ నక్వీ విన్నింగ్ మెడల్స్తో పాటు ట్రోఫీ కూడా పట్టుకెళ్ళిపోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది తన పైన. సో ఇప్పుడు బీసీసీఐ 21 క్రోర్స్ ప్రకటించబోతుంది ఈ టీమిండియా ప్లేయర్స్కి. ప్లేయర్స్తో పాటు సపోర్టింగ్ స్టాఫ్ అండ్ అందరికీ 21 క్రోర్స్ భారీ నజరాన అయితే ప్రకటించబోతున్నట్టు బీసీసీఐ ఎక్స్లో ప్రకటించడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే తిలక్ వర్మకు వరించగా, ప్లేయర్ ఆఫ్ the tournament Abhishek శర్మకి వరించింది. Why? Because entire టోర్నమెంట్లో 314 రన్స్ అయితే చేశాడు. And valuable player of the టోర్నమెంట్లో అవార్డు మాత్రం కుల్దీప్ యాదవ్కి రావడం జరిగింది. ఎంటైర్ టోర్నమెంట్లో 17 వికెట్స్ తీసుకోవడం జరిగింది. అయితే కుల్దీప్ యాదవ్ లెజెండరీ లసిత్ మలింగా రికార్డ్ని బ్రేక్ చేశాడు. బిఫోర్ ఫైనల్స్కి ముందు 21 వికెట్స్తో ఉండేవాడు. ఆ తర్వాత ఈ రికార్డ్ని బ్రేక్ చేసి మూడు వికెట్లు తీసుకోవాలి, కానీ ఆ టైంలోనే నాలుగు వికెట్లు తీసుకొని రికార్డ్ అయితే క్రాస్ చేశాడని చెప్పుకోవచ్చు. ఏషియా కప్లో మొదటి స్పిన్నర్గా రికార్డుల్లోకి ఎక్కాడు కుల్దీప్ యాదవ్. Okay friends, thank you. Congratulations to Team India for the Asian champions ninth time. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.